నువ్వు ఈ బిల్డింగ్ మీద నుంచి దూకి ఆఫీస్ వాళ్ళందరి ప్రాణాలు కాపాడతావా లేదా అందరినీ చంపేయాలా అంటే వాళ్ళందరి ప్రాణాలను కాపాడడం కోసం హీరో బిల్డింగ్ మీద నుంచి దూకుతాడు. అలా దూకుతున్న హీరోని చూసిన మిగతా వాళ్ళందరూ కూడా గ్లాసెస్ పగలగొట్టుకుని బిల్డింగ్ మీద నుంచి దూకుతారు. Almost building two hundred meters height ఉండడం వల్ల అక్కడి నుంచి దూకిన ఎవ్వరూ కూడా ప్రాణాలతో బతికే ఛాన్సే లేదు. కానీ అతన్ని చూసి ప్రతి ఒక్కరూ అక్కడి నుంచి దూకడం మొదలు పెడతారు. అలా కిందికి దిగుతున్న వాళ్ళని చూసిన హీరో కంటతడి పెట్టుకుంటాడు, నా కోసం ఇంతమంది దూకుతున్నారా అని. కానీ అలా దూకుతున్న వాళ్ళందరూ ఎగరడం స్టార్ట్ చేశారు. బేసికల్లీ వాళ్ళు దూకింది హీరో కోసం కాదు, వాళ్ళ మనీని కాపాడుకోవడం కోసం. ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారంటే విహాన్ వాటర్ సొల్యూషన్స్. వాళ్ళ పిల్లల అండ్ వాళ్ళ ఆరోగ్యాన్ని నీటి ద్వారా సంభవించే రోగాల నుంచి కాపాడుకోవడానికి అందుబాటు బడ్జెట్లో క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా ఇస్తున్నారన్న విషయం తెలుసుకొని వచ్చారు. వీళ్ళందరూ మన మంచిర్యాలోని విహాన్ వాటర్ సొల్యూషన్స్ ని చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది ఎక్స్క్లూజివ్లీ వాటర్ ప్యూరిఫైర్ల కోసమే ఏర్పాటు చేసిన షాప్. మన అవసరాలకు అనుగుణంగా అన్ని రకాల water purifier sales and service దొరికే exclusive store Vihan Water Solutions. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోండి. ఉంటా, బాయ్.